ప్రేక్షకులందరూ కూడా నమస్కారం నేను పాలప్రతి గురునాథశర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారత్య గ్రహాల స్థితి గతి కలియిక అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా భూ సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా మీకు ఏదైనా స్థలం కానీ మరియు గృహం కానీ అంటే ఫ్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి ఆ మొండి ప్రాపర్టీ లాగా ఉంది ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ భూ సంబంధమైన తగాదాలు కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి భూ సంబంధమైన వ్యాపారాలు లాభాలు గరించడానికి మీరంతా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచారం ఇచ్చే ఎటువంటి లాభాలు గురుతాయి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా దేశాది ద్వాదశాస్త్ర వాళ్ళకి ఈ రకంగా కనిపిస్తున్నాయి తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి వారాహిదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా చూస్తుంటే లక్ష్మి కుబేర శాంతి హమాద్ కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి సంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి సొంతిల్లు లభించడానికి విశేషంగా మేషాది ద్వాదశ రాజుల వారికి ఎక్కడ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలు అంతా కూడా అనుకూలంగా ఉన్నాయి తెలుసుకోవడం జరుగుతుంది పరిష్కారం కూడా చెప్తాం మీరంతా కూడా ప్రతినితం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రాజయోగం సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రక్త శాస్త్ర ప్రకారంగా లక్నవ శాస్త్రు కూడా చెప్పడం జరుగుతుంది విశ్లేషణాత్మకంగా మీ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా ఏంటంటే ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి గ్రహ రాశి నుంచి ఇంకో రాశి మారడం వల్ల గ్రహ యొక్క ప్రభావం మీ జాతకం ఏదైనా ఏ రకంగా చూపిస్తుంది అంత వరకు మాత్రమే ఉంటుంది జన్మజాతకమే సాంస్కృతిక జాతకంగా ఉంటుంది ఇప్పుడే కానీ జన్మజాతకాన్ని మరి గోచార చక్రాన్ని రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా ఈ గ్రహాలు అంతా కూడా యోగరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి మహాలక్ష్మి దీవె అనగరం వల్ల లక్ష్మి కుబేరి యోగం సిద్ధించడానికి గజ యోగం సిద్ధించడానికి అంతా కూడా ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి గోచార వృత్య గ్రహయ స్థితిగతి కలిగ వాటి ప్రభావం అంతా కూడా ఈ రకంగా మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం కన్యా రాశిలో అంతా కూడా శుక్ర భగవాను సంచారం చేస్తున్నారు గోచార రీత్యా ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు బుధుడు కంగారకుడు సంచారం కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది ఈ ఒక బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంత అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అతిచారంలో మార్పు అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక క్లాస్లో ఉచ్ఛ స్థానంలో సంచారం చేయడం అధికంగా బలంగా ఉండడం మీకు అంతా కూడా రాజయోగానికి కారణం బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వర్భ దృష్టి అంతా కూడా పంచమ స్థానం సప్తమ స్థానం నవమ స్థానం మీద పడతా ఉంది ఈ యొక్క ఈ రాశులు వాళ్ళకంతా అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది షనీశ్వరుడు అంతా కూడా ధనుసు రాశిని చూడడం త్రిపాద దృష్టితోటి మూడో రాశిని కూడా చూడడం జరుగుతుంది ఈ యొక్క వృషరాశిని అంతా కూడా దృష్టి అనేది పడతా ఉంది తద్వారా ఎటువంటి ప్రభావం దాకా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాసశ రాసులు వాళ్ళకి గృహయోగం సిద్ధించాలి అన్న భూలాభాలు సిద్ధించడా భూమి అమ్మకం చేయాలన్నా గృహాన్ని అంటే మంచి అపార్ట్మెంట్ కానీ మరి ఫ్లాట్ కానీ మరియు ఇండివిజువల్ హౌస్ అయినా కానీ దానింతా కూడా సేల్ చేయాలన్నా కానీ నీకంతా కూడా అమ్మకాలు చేయాలి భూ సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలంతా కూడా యోకరంగా ఉండాలి ప్రధానంగా బుద్ధుడు శుక్రుడు మరియు అంగారకుడు చంద్ర భగవానుడు యోకరంగా ఉండాలి భూ సంబంధమైన లాభాలు కలిగించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాతం లగ్నం ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే పేరు ప్రకారంగా రాశిని అంటే రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాలు బలంగా ఉన్నాయి జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి వస్తుంది ప్రధానంగా లగ్న చక్రవశాత్ కానీ రాశి లగ్నవశాత కానీ రాశి కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి భూమి లాభాల గురించి చెప్తూ ఉంటుంది స్థిరాస్తి గురించి చెప్తూ ఉంది ప్రధానంగా చతుర్థ స్థానము పంచమ స్థానము ద్వితీయ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ స్థానాల్లో కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగంగా ఉండాలి భూసంబం భూమి కావు అంగారక గ్రహం అంతా కూడా యోగరంగా ఉండాలి కుచుభగానుడు యోగరంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారకుడు స్థానంలో మకర రాశిలో సంచారం చేస్తే కనుక అఖండమైన భూసంబమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యోగరంగా ఉండాలి శుక్రుడు కూడా యువకరంగా ఉండాలి బృహస్పతి కూడా రాజయోగ కారకుడు శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి మంచి రిచ్ లైఫ్ లీజ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట అక్కడ మారడం జరుగుతుంది ఇక్కడ శుక్రపకం నీచ స్థానంలో సంచారం చేసుకున్నారు కావున ఎప్పుడైతే శుక్రభాగం కొంచెం స్వరాశిలో తుల ప్రవేశం చేస్తారు మీకు అంతా కూడా మీషానికి ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా అక్కడ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కూడా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ వృక్షిక రాశికి మారడం వల్ల నలభై రోజుల తర్వాత మీకు అందాక కూడా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి భూమిని అమ్మాలన్నా కొనాలన్నా ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది భూసంబమైన తగాదాలు కానీ కోర్టు కేసులు కానీ ల్యాండ్ డీస్పోర్ట్స్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించండి మీకు జాతకం చూసి ఎస్టేషన్ చేసుకుని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది ప్రధానంగా శాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది యంత్రము మంత్రము తంత్రంతో మీకు అంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది ప్రధానంగా రాజశ్రామల యజ్ఞాధిక చేసుకోవడం మరియు రక్ష్మికుగేరేరేరేరే శాంతి హోమాది కార్యక్రమాలు భూభోరాహ మూలమంత్ర మూలమంత్రహితంగా భూసు హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు భూమి తగాదాలంతా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి ఈతి బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది సింహరాశి జాతులకి ప్రధానంగా మీకంతా కూడా మీ స్థిర ఆస్తి అమ్ముడు పోవాలి అంటే గనక స్థిర ఆస్తి అంటే ల్యాండ్ కానీ భూమి కావచ్చు పొలం కావచ్చు అపార్ట్మెంట్ కావచ్చు ఇండివిజువల్ హౌస్ కావచ్చు ప్రధానంగా ఏదైనా స్థలం కానీ ఆఫీస్ కానీ ఏదైనా అమ్ముడుకోవాలి అనుకుంటే ప్రాపర్టీ లాంటిది అమ్ముడుకోవాలి అనుకుంటే మీరు చెప్పిన పరిష్కారం ఆచరిస్తే గనక ఈ యొక్క నాలుగు వారాలు ఖచ్చితంగా ఈ యొక్క పరిష్కారం ఆచరించడం వల్ల మీకు శీఘ్రంగా ఇది అమ్ముడుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఎరుపు రంగు గుడ్డలు కూడా తీసుకోండి ఎరుపు రంగు గుడ్డలో జాకెట్ గుడ్డలు అంతా కూడా ఇది మీరు చెప్పిన వస్తువులన్నీ కూడా మూడకట్టాలన్నమాట తెల్ల ఆవాలని తీసుకోండి తెల్ల ఆవాలని రెండు గుప్పట్లు వేయాలి తర్వాత శనగలి కూడా ఒక రెండు గుప్పట్లు వేయండి తర్వాత నాలుగు గాని ఆరు కానీ పసుపులు నాలుగు గాని ఆరు కానీ ఇలాచీలు కిరణాలు లవంగాలు తర్వాత పచ్చకరుపురం కొద్దిగా తర్వాత కొంచెం మీరు ఏం చేయాలని చెప్పేసి అంటే ఈ యొక్క వెండి రేకు లాంటిది ఒకటి చేయించుకోండి అది స్పీర్ గా ఉండొచ్చు లేదు రెక్టాంగుల్ గా ఉండొచ్చు ఏదైనా కానీ వెండి రేపు అడిగితే ఈ యొక్క షాప్ షాప్కి అడిగితే వెండి రేకు లాంటిది చేసి ఇస్తారు చిన్న వెండి రేకు లాంటిది దాంట్లో పెట్టేసి మీరు కులదేవుడి దగ్గర ఈ యొక్క నమస్కారం చేసుకుని సకలపం చెప్పుకోవాలంటారు ఈ యొక్క ఎక్కడైతే స్థలం కానీ మీరు అమ్మాలనుకుంటున్నారు భూమి లాంటిది అమ్మాలనుకుంటున్నారు ఫ్లాట్ లాంటిది అనుకుంటే కనుక ఆ భూస్థలంలో అందరూ కూడా ఈ యొక్క ఉత్తర దిగ్భాగంలో కానీ ఈశాన్ దిగ్భాగాల్లో కానీ తూర్పు భాగాల్లో కూడా గుంత లాంటిది తోసి ఈ యొక్క వస్తువులంతా కూడా కట్టేసి ఆ జగటి గుడ్డగా ఉండే వస్తువులన్నీ కూడా కట్టేసి ఆ భూమిలంతా కూడా స్థాపన చేయాల్సి ఉంటుంది దానికంతా కూడా నిమ్మకాయలు కట్ చేసి ఆ దూరంగా విసిరేయడం వల్ల మీరంతా కూడా ఈ భూమిని శీఘ్రంగా మీరంతా కూడా అమ్ముడుకోవడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉంటే కనుక ఆ భూ స్థలంలో అంతా కూడా నవధాన్యాలు అంతా కూడా వేసేసి దాన్ని మొలకలు విధంగా కూడా చేసి ఒక చిన్న పరిమితిలో మట్టి వేసేసి దాంట్లో నవధాన్యాలు వేసుకొని కూడా ఆ నవధాన్యాలంతా కూడా బాగా మొలకలు వచ్చి లాగా చేసి ఆ స్థలంలో దగ్గర కూడా పెడుతుంటే కనుక మీకు అమ్ముడు పోవడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉన్నప్పుడు మీరంతా కూడా ఆ స్థలానికి వెళ్ళి ఈ స్థలం తొందరగా అమ్ముడు పోవాలని చెప్పేసి కులదేవతను ప్రార్థన చేస్తూ ఉండండి శీఘ్రంగా మీరు చెప్పిన విధానంగా ఇవి లక్ష్మీనరసింహ స్వామి కళ్యాణాన్ని ఆచరించుకోవడానికి కానీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరిస్తూ ఉండడం వల్ల శీఘ్రంగా మీకు సంబంధమైన వ్యాపారాల్లో లాభాలు గడించడానికి కానీ మీకు ఈ భూమి అంతా కూడా అమ్ముడు పోవడానికి కానీ ఆస్కారం ఉంటుంది స్థిరాస్తి అనేది మీకు అమ్మకాలు చేస్తుంటే కనుక గనక మీ అనుకున్న దానికన్నా రెట్టింగ్ ఫోర్ గ్రేట్ రావడానికి ఆస్కారం ఉంటుంది అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సింహరాశి జాతులు ప్రధానంగా చెప్పిన వాళ్ళకంతా కూడా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అస్టేశ్వర ప్రాప్తి కలిగింది అనుకున్న సమయానికి తొందరగానే ప్రాపర్టీ అంతా కూడా సేల్ అయింది తద్వారా వాళ్ళంతా కూడా ఈ యొక్క వాళ్ళ విశేషం అంతా కూడా మీకు షేర్ చేయడం జరిగింది పరిష్కారం అంతా కూడా ఆచరించడం మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా దీపావళి రోజున మీరు బిల్లం పరవణాన్ని నిరోధం చేయడం కుబేరుడి యొక్క చరిత్రని పారాన్ని చేసుకోవడం దీపావళి రోజున విశేషంగా కూడా లక్ష్మీ కుబేర పూజ అంతా కూడా ఆచరించుకోవడం లక్ష్మీ నారాయణలంతా కూడా బెల్లం పరవాణాన్ని దత్తోజనాన్ని నిబేదం చేయడం వల్ల శ్రీశృత్తి విధానంగా యజ్ఞాని కృతజ్ఞ పాల్గడం వల్ల అక్కడ లక్ష్మి కటాక్షం కలుస్తుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది భూ సంపద లభిస్తుంది మీకంతా కూడా స్థిర ఐశ్వర్యం స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక సిద్ధించడానికి దీపావళి రోజున విశేషమైన పరిష్కారాన్ని ఆచరించండి మహాలక్ష్మి దేవి ఆరాధన విశేషంగా చేయండి అన్నదానం చేయండి విశేషంగా అమావాస రోజున వీరంతా కూడా అన్నదానం చేయడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది ఆకస్మిక గోమాత సేవలు విశేషంగా ఆచరించాలి అష్ట ప్రాప్తి కలుగుతుంది సూర్య సూర్యవగ్రహనుడికి బుధుడికి శుక్రుడికి బృహస్పతికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అఖండమైన భూసంపద లభిస్తుంది ఆర్థికమైన కష్టాలున్నా కానీ కష్టాలంతా కూడా జన్మత కాలం మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడానికి ఆస్కారం ఉంటుంది జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జాతకం అంతా కూడా మాకు పరిష్కారం అంతా కూడా ఆచరించండి అని చెప్పేసి అంటే కనుక జన్మజాతకంలో అంతా కూడా జాతకంలో ప్రధానంగా ద్వితీయాధిపతి చతుర్థాధిపతి యోగరంగా ఉండాలి మరియు అష్టమాధిపతి యోగరంగా ఉండాలి దశమాధిపతి యోగరంగా ఉండాలి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వల్లనే మీకు కూడా స్థిరాశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యొక్క లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాజశ్యామల యజ్ఞాంతికతులు ఆచరించుకోవాలి ప్రతినితం కూడా ఎవరైతే రాజశ్యామల యజ్ఞాంతికలు ఆచరించుకుంటారో ధోమకి కానీ బగ్లామ్మకి శాంతి కుమారి కార్యక్రమాలు కానీ ప్రచంగర దేవి గుమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకి నవధాన్యాలు సమర్పించడం వల్ల మీకు నవధాన్యాలు సమర్పించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది శ్రీహాంత్రే నమ